హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వేంపల్లె శివాను. మనం ఇక్కడ మన ఊరి అడవిలో అందాలు, జలపాతం నుంచి వచ్చే వాటర్ చూడడానికి అయితే వచ్చినాము. జలపాతం దగ్గరికి వెళ్దామని. బ్యూటిఫుల్ ఇక్కడ జలపాతం అయితే బాగా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. కానీ జలపాతం దగ్గర పోవడానికి వాటర్ అయితే ఎక్కువగా వస్తున్నాయి. జలపాతం దగ్గరికి పోలేకున్నాము. మనం ప్రజెంట్ అయితే ఇక్కడ చుట్టుపక్కల అందాలు అయితే బాగా బ్యూటిఫుల్గా ఉన్నాయి. జలపాతం కంటే మించిన అందాలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఆదిమానవుల గుర్తులు కానీ దానికి సంబంధించిన చాలా అందంగా ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. మనం ఈరోజు వాటిని చూద్దాము. ఈ నీటి ప్రవాహం తగ్గుతానే రేపట్ల జలపాతం దగ్గరికి వెళ్దాం ఫ్రెండ్స్. జలపాతం అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఆ జలపాతం దగ్గరికి వీడియోలు తీస్తే మీకు సూపర్గా ఉంటాయి. ఎందుకంటే పెద్ద జలపాతం, అటువంటి జలపాతం ఎక్కడ చూసింటారు నాకు తెలిసి. ఈ బాహుబలి సినిమాలో ప్రభాస్ గారు ఎక్కినట్టు కొండ ఎక్కుతారు కదా, ఆ విధంగా ఉంది. అది మీకు చూపిస్తా. ప్రజెంట్ అయితే మన అడవి అందాలు చూడండి ఫ్రెండ్స్. ఇవి జలపాతం నుంచి వస్తున్న వాటర్ ఇవి. మన అడవిలో అందాలు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో ప్రతి ఒక్కటి. అడవిలోకి మనం ఏ విధంగా వెళ్ళాలంటే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇప్పుడు అడవిలోకి వెళ్తున్నాము. చూడండి, అక్కడ కూడా వాటర్ అయితే వస్తున్నాయి. జలపాతం నుంచి వచ్చే వాటరు చీలికగా ఏర్పడి అక్కడ కొన్ని ఇక్కడ కొన్ని వెళ్తున్నాయి వాటర్ అయితే. అడవిలో వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలి ఫ్రెండ్స్. మనం దావలు చూసుకోవాలి. చూడండి, ఇక్కడ వాటర్ అనేవి చీలికలు చీలికలుగా ఏర్పడి వస్తున్నాయి. అడవిలో వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి చూసుకొని. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎలా ఉన్నాయో వాటర్ కానీ ప్లేస్ కానీ. ఇక్కడ వెళ్ళడం కొంచెం కష్టంగా ఉంటుంది ఫ్రెండ్స్. మనం చాలా బండరాళ్ళు పాచి పట్టి ఉన్నాయి. వీటిని చాలా జాగ్రత్తగా దాటుకొని వెళ్ళాలా. చూడండి, ఇక్కడ ప్లేస్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇక్కడ పక్షి గుళ్ళు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. పక్షులు అడవిలో మట్టితో గూళ్ళు కట్టుకుంటాయి. వాటికి సంబంధించిన పక్షి గూళ్ళు కూడా ఉన్నాయి. ఈ పాచి పట్టి ఉన్నాయి. ఇక్కడ జారుతాయి. లోపల గృహాలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. మనం చాలా జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకంటే మొత్తం అన్నీ పాచి పట్టి ఉన్నాయి. ఏ ముక్క ప్రాబ్లం అయినా కానీ జారి వాటర్లో అయితే పడిపోతాము నీళ్ళలో.
చూడండి ఫ్రెండ్స్, కొండ సరికల్లోంచి లోపల నుంచి వాటర్ వస్తున్నాయి కొన్ని. ఇంకా వచ్చి ఇక్కడ ఈ మనకి నారవలో కలుస్తున్నాయి వాటర్ అయితే. లోపల నుంచి కూడా వస్తున్నాయి వాటరు, పైనుంచి కూడా పడతాయి ఫ్రెండ్స్. ఫుల్ వాన పడినప్పుడు చూడండి, పైనుంచి కూడా వచ్చి పడతాయి, దారాలు కనొస్తున్నాయి మనకు. చాలా జాగ్రత్తగా వెళ్ళాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్క రవ్వ మిస్ అయినా కానీ జారి నారవలో పడిపోతాం, చాలా ఇబ్బంది అవుతుంది. చూడండి, ప్లేస్ అయితే బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్. ఇట్లే జలపాతానికి కూడా వెళ్ళొచ్చు మనం. కొండ సరికల్ లోపల నుంచి వాటర్ అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ వచ్చేసి చాలా బావి కంటే ఎక్కువ లోతు ఉంది ఫ్రెండ్స్ ఈ ఏరియాలో వచ్చేసి. ఈ వాటర్ దగ్గర చాలా లోతు ఉంది, బావి కంటే ఎక్కువ వాటర్ వస్తాయి ఫ్రెండ్స్ ఈ ఏరియాలో వచ్చేసి. చూడండి, లోపల గృహలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. మనుషులు వెళ్ళడానికి గృహలు కూడా ఉన్నాయి లోపల. అయితే మనమైతే వెళ్ళలేం, గృహలు బూడిపోయి ఉన్నాయి. పూర్వం మన పూర్వీకులు ఈ గుహలలోనే నివసిస్తున్నట్టు కొన్ని ఆనవాళ్ళు కూడా ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. చూడండి, జలపాతం నుంచి వాటర్ అయితే వస్తూనే ఉన్నాయి. ఇక్కడ ఎక్కువ వెళ్ళే కొద్దీ లోతు ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ ఏరియాలో. కాబట్టి మనం అయితే ఈరోజు అయితే వెళ్ళలేము. వాటర్ ప్రవాహం అయితే తగ్గినాకైతే వెళ్ళొచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఆంజనేయ స్వామి బొమ్మ, ఇక్కడ ఆంజనేయ స్వామి బొమ్మ, మనుషులకు సంబంధించిన కొన్ని గుర్తులు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ రాతుల పైన బొమ్మలు ఉన్నాయి కొన్ని. ఇక్కడ వచ్చేసి స్వస్తిక్ గుర్తు కూడా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి, అక్కడ వచ్చేసి అది ఏదో బొమ్మ తెలియడం లేదు, బొమ్మ ఉంది ఇక్కడ. ఇక్కడ చూడండి, రాతుల పైన చూడండి ఫ్రెండ్స్, పక్షి గూళ్ళు. ఇది వచ్చేసి పక్షిగూడు ఫ్రెండ్స్. పక్షులు వాటిలో ఈ కొండలలో వచ్చేసి మట్టితో పక్షిగూళ్ళు పెట్టుకుంటాయి మనకు. అది కనిపిస్తున్నది పక్షిగూడి. ఇక్కడ గుట్టలకు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ పక్షులు వచ్చేసి వాటిలో నివాసం ఉంటాయి ఈ అడవి ప్రాంతంలో. చూడండి, ఇక్కడ ఒక బొమ్మ, మనిషి పైకి ఆకాశం వైపు చూస్తున్నట్టు బొమ్మ ఇక్కడ కనిపిస్తుంది మనకు.
ఇక్కడ చూడండి, ఎన్నో బొమ్మలు ఉన్నాయి. లోపల గృహ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఇక్కడైతే వెళ్ళడానికి వీలైతే లేదు లోపలికి. ఇక్కడ వచ్చేసి ఇంకా పైన జలపాతం నుంచి వాటర్ అయితే మనకి ఇక్కడ వస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ పొయ్యే కొద్ది ఇంకా చాలా దూరం ఉంది. జలపాతం నుంచి వచ్చే వాటర్ పొయ్యే కొద్ది లోతుగా ఉంటుంది ఇక్కడ, కాబట్టి మనం వెళ్ళలేకున్నాము. చూడండి, ఇంకో రోజు ఖచ్చితంగా జలపాతం దగ్గరికి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. మన అడవిలో అందాలు ఈ విధంగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఆ పక్కన మొత్తం వాటర్ అయితే చాలా వస్తున్నాయి ఫ్రెండ్స్, ఇక్కడ అక్కడ అని లేకుండా. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే మన రై ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఓపెన్ చేసి మన వీడియోలు చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను మీ వేంపల్లి శివాను.